We want justice. We want justice. हमें है आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो। ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఖండించాలి, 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 ఖండించాలి.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ గారు మరియు సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లాలలో ఉద్యోగులపైన మరియు కలెక్టర్ గారి పైన మొన్న జరిగిన దాడికి నిరసనగా ఈరోజు లంచ్ అవర్లో అందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ దాడిని మేము మరీ అసాంఘిక శక్తులు చేసిన దాడిని ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఉద్యోగులపైన ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఒక కలెక్టర్ గారిపైన ఇలాంటి దాడి జరిగినప్పుడు భవిష్యత్తులో మహిళలు బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళకి ఎలా రక్షణ దొరుకుతుంది చెప్పండి? అలాంటి కలెక్టర్ గారికే రక్షణ లేనప్పుడు ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ, ఇప్పుడు అగ్రికల్చరల్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు పొలాలలోకి వెళ్ళి సర్వే చేయాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళకి, అలాగే ఇంజనీర్స్ ఫీల్డ్కి వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకు కూడా రక్షణ ఎలా దొరుకుతుంది? వాళ్ళు కూడా భయ భయాందోళనకు గురవుతున్నారు ఇలాంటి సంఘటన గుర్తు చేసుకొని. కాబట్టి వాళ్లకు అందరికీ భ భరోసానిచ్చి భవిష్యత్తులో వాళ్ళకి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము. ఈ
జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ గారు మరియు సెక్రటరీ జనరల్ మన ఏలూరు శ్రీనివాస్ గారి పిలుపు మేరకు ఈరోజు ముప్పై రెండు జిల్లాల కలెక్టర్ల ఆఫీస్ ముందు ఈరోజు లంచ్ అవర్లో ధర్నా చేయడం జరుగుతుంది. మొన్న పదకొండో తారీఖు వికారాబాద్ జిల్లాలో కలెక్టర్పై దాడి మరియు అడిషనల్ కలెక్టర్పై మరియు ఆర్డీఓ గారిపై, ఎంఆర్ఓ గారిపై మరియు అటెండర్ మరి అక్కడ ఉంటే సీసీ గారిపై దాడి జరిగింది. ఈ దాడిని ఈ దాడిని నిరసిస్తూ మేము ఖండిస్తూ ఇవాళ ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఏదున్నా కలెక్టర్ గారు పాలనాధికారి, ఒక పాలనాధికారి ఐఏఎస్, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్, అతని మీదనే వాళ్ళు అంత దాడికి మొదలైతే ఇక మిగతా ఉద్యోగస్తులు చిన్న ఉద్యోగ భయంలో గురవుతున్నారు. వాళ్ళకు కూడా కఠిన చర్యలు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు, పీడీ యాక్ట్ లాంటి చర్యలు తీసుకొని ముప్పై రెండు మందిలో మనం ఎంక్వైరీ చేస్తే వాళ్ళకు పంతొమ్మిది మందికి భూమి లేదనే విషయం తెలిసింది అని మన పేపర్లో చూస్తున్నాం. మిగతా వాళ్ళు కూడా పరారీలో ఉన్నారని తెలిసింది. ఏ దేశమో పారిపోలే, వాళ్ళని ఎక్కడైనా తీసుకొచ్చి కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఉద్యోగస్తులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాలన్నింటినీ ఉద్యోగస్తులనే ప్రజల వద్దకు తీసుకుపోయే బాధ్యత ఉద్యోగస్తుల మీద ఉంటుంది. ఈ ఉద్యోగస్తులు అనేటోళ్ళు ఇక్కడ రాజకీయంగా మేము చేసేటోళ్ళం కాదు. వాళ్ళు పొలిటికల్గా ఏదైనా చేసుకోవాలంటే పొలిటికల్ చేసుకోవాలి తప్ప ఉద్యోగుల మీద మీరు తిరగబడి వాళ్ళ మీద దాడులు మీరు చేస్తే మాత్రం మేము పది లక్షల మంది మాత్రం ఉద్యోగస్తులు ఊరుకునే సమస్య లేదు. ఈ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా ఉద్యోగస్తులందరికీ ధన్యవాదాలు.